అసలు నా ఫ్లెక్సీ పీకేటప్పుడు పోలీసులు ఎడిపోయారు, ఏ లంజగోడు పీకిండు?
ఏ లంచం పీకిండు అన్న మరి మనకైతే తెలియదు అన్న.
మరి అప్పుడు డ్యూటీలు ఎప్పుడు అది
అన్న ఇప్పుడు నీ ఫ్లెక్సీ ఆడ ఉన్నాగా మేము దాని మీద పెడతామా అన్న?
కాదు. ఇప్పుడు నా ఫ్లెక్సీ పీకేటప్పుడు ఉన్న పోలీసులు లంజగొడుకులు ఎడిపోయారు.
దోమలు దోమలు ఉన్నాయి.
ఎక్కడ ఏమో అన్న మరి మనకు తెలియదు.
దొంగలు బాగా
ఇప్పుడు మనకు తెలియదు అన్న అది.
ఇప్పుడు నా ఫ్లెక్సీ పీకేటప్పుడు ఎవడు ఉండు?
మన దాంట్లో మనోళ్ళే బీగుతారు, మన దాంట్లో బీగుతారు.
అసలు నా ఫ్లెక్సీ, అసలు ఫ్లెక్సీ కానరాకుండా చేసిండు వాడు ఎవడు? పిల్లల్ని బండపెట్టే లంజ కొడుకులు, పిల్లల్ని పక్కన వేసే లంజ కొడుకు తప్ప ఎవడు ఉండడు దాంట్లో. ఏ నా కొడుకు ఏ లంజ కొడుకు తీసేసాడు.
వెనకేసేది ఎవరన్నా ఫ్లెక్సీ, నా ఫ్లెక్సీ.
ఇగో
2-3 రోజులు కాదు, అసలు నా ఫ్లెక్సీ గోడకుంది, నా ఫ్లెక్సీ గోడకుంది అంటించా నేను.
నిజం చెప్పనా? వెనకేసింది నేను. వినబ్బా, ఎవరు వేసినబ్బా నీకు గుర్తుందా?
నా స్తోమత అంతవరకే ఉంది. నేను అక్రమంగా సంపాదించండి కాదు, నేను అక్రమ సంపాదన చేసినా నేను పెద్ద పెద్ద బారికేలు పెట్టాడు కాదు, నేను లంచాలు తీసుకొని లంచోడు కాదు నేను.
విను, అది కూడా సైదులు కూడా ఏడుంది. విను, మన ఠాగూర్ ఏడుంది, ఏడుంది.
ఏ నా కొడుకు నా ఫ్లెక్సీ పీకింది,
విను, మేము
ఓకే.
నాకు ఇది కావాలి.
ఆఫీస్లో
ఇక్కడ ఉన్న పోలీసు ఎవడు ఆ రోజు డ్యూటీ ఉంది ఎవడు పీకింది ఎవడు? దీని మీద నేను మంత్రి గారితో ఇప్పుడు మాట్లాడతాను నేను.
పోలీసు వాళ్ళు అంటే ఏముంది, వాళ్ళది ఏముంది పాపం, వాళ్ళు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? అయితే విను, నీది మల్లికార్జున అన్న ఏతవాకిలు అని చెప్పి అవతల పెట్టించాడు.
అర్థమైందా? ఏ లంచ కొడుకు తీసిండు నా ఫ్లెక్సీ, ఏ నా కొడుకు పీకిండు?
విను, తర్వాత నాగరాజు ఉందా, ఏతాడు నాగరాజు ఆమె పెట్టిండు.
పిల్లల బాడపెట్టే లంచ కొడుకులు ఎవడు పీకిండు?
వాడు కూడా ఎదురుగా పడుతున్నట్టు సారు మళ్ళీ ఇలా వస్తురని లింగిరి ప్రోగ్రాం ఇవన్నీ చదివిపోతే ఆయన మంచిగా పడాలని మల్లికార్జున ఏం చేసిన ఆయన ఎదురు చెప్పి నేను నాగరాజుకి, అరే నాగరాజు నీది ఊరు అన్న, ఏతవాకిల ఏతవాకిల అన్న.
కనీసం నువ్వు ఫ్లెక్సీ అతికించినప్పుడు అన్న నీ ఫ్లెక్సీ ఉంది, నా ఎట్లా పీకుతారు? నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. మరి పోలీస్ ప్రొడక్షన్ ఫ్లెక్సీ పీకుతుంటే ఉన్న పోలీస్ ప్రొడక్షన్ ఎవడికి కొమ్ము కాస్తుంది ఈడ?
మరి ఏతవాకిల కాక నీ తీసింది మల్లికార్జున నీకు అంటే వాడు ఏమని చేసింది తెలుసా, నువ్వు మా పార్టీలేనా అని వాడు పోయింది తెలుసా.
ఇప్పుడు 24 గంటలు బందోబస్తు ఉంటారు ఇక్కడ పోలీసు వాళ్ళు. గోడ ఫ్లెక్సీ పీకుతుంటే ఆ పోలీసులు పీకుతుర్రా?
నీది నువ్వు గుర్తుపట్టాలి, నీదంటే నోటితో చెప్తాను కానీ ఈశాన్య మూలం జరుగుతున్నాం కానీ మనకు ఆయన నీది అంటుంది అది దిక్కుంది
ఎవరికి చేస్తుర్రు? ఎవరు సులి చెప్తుర్రు ఇక్కడ ఉన్న పోలీసులు?
రమేష్
అర్థమైందా?
పోలీసు
రమేష్
నేను మంత్రి గారితో మాట్లాడతా, తాడోపేడ తెలుసుకుంటే ఇక. ఓకే,
ఎవరైనా
నాకు నా కాడ అర్పించున్నాడా? నా ఫ్లెక్సీ గోడకుంటుందన్నా, లేచిపోయిన ఫ్లెక్సీ పీకలే, గోడకున్న ఫ్లెక్సీ ఎట్లా పీకుతారన్నా?
ఎవడు పీకారు? ఎవడు పీకారు?
అది నిన్న
మరి ఇక్కడ ఉన్న పోలీసులు ఎవడు ఆతులు పీకుతారు? ఇప్పుడు ఎవరు ప్రొడక్షన్ ఉన్నాడు?
బీకి అది అసలు అది లైట్గా మధ్యలో
అది నాకు కావాలని నేను ఉత్తమ్ సార్తో ఇప్పుడు మాట్లాడతా, ఖచ్చితంగా మాట్లాడతా. గోడ ఫ్లెక్సీ కనిపిస్తే పెట్టే ఫ్లెక్సీలో ఏం పీకలేదు, గోడ కనిపించిన ఫ్లెక్సీ అంటే పీకుతారు, పోలీసులు ఆతులు పీకుతారా?
ఏమో అంటే నేనే భయం
వాళ్ళు చెప్పినట్టు పీకారు.
అసలు ఇలా ప్రొడక్షన్ ఏంది? ఫ్లెక్సీ పీకింది లంచోడు ఎవడు?
రికార్డు రికార్డు.
ఇక్కడ పోలీసులు ఏం పీకుతురు? డ్యూటీ ఎవరి కోసం చేస్తారు?
నా ఫ్లెక్సీ పీకాల్సిన అవసరం ఉంది. పార్టీ కోసం పనిచేసా, సార్ కోసం ప్రాణాలు అప్గ్రేడ్ చేసిన. ఇక్కడ కోర్టులో, ఈ కోర్టులో ఇక్కడ అవసరం డ్యూటీ చేసేవాడు ఎవరి కోసం పనిచేస్తారు? ఇక్కడ నేను ఏమన్నా ఓట్లు అమ్ముకున్నా, లేకపోతే ఏమన్నా ఏజెంట్ గుండి, లేకపోతే డబ్బులు తెంగింది ఏమన్నా ఇక్కడ? ఏం బాబు వీడియో రికార్డ్ చేస్తున్నావా? హలో, వీడియో రికార్డ్ చేస్తున్నావా?
వీడియో రికార్డ్ నాకెందుకు? వీడియో రికార్డ్ నాకెందుకు? వీడియో రికార్డ్ నాకెందుకు? నేనేం చేసుకుంటా?
అరే సెల్ పెడుతున్నావు కదా, సెల్ పెడుతున్నావు కదా, మరి ఇట్లా పెట్టి చూస్తున్నావు కదా.
ఆ? వీడియో రికార్డ్ నాకెందుకు? నువ్వు ఎవరి కోసం నువ్వు అంటాం పద్ధతి ఉందా ఆ మాట చెప్పు ఒకసారి.
రైట్ రైట్ రైట్. మీరు ఇప్పుడు కాపలా ఎంతవరకు ఉందో, సెక్యూరిటీ ఎంత వరకు సరే ఓకే.
నువ్వు బొచ్చుగాలని మాట్లాడితే బీకుతావని మాట్లాడితే ఏం బీకుతురని మాట్లాడుతుంది ఏందో తెలుసా అది?
నేను సార్తో తెలుసుకుంటుంది, నేను సార్తో తెలుసుకుంటుంది.
ఏం బీకుతురని మాట్లాడుతున్నావు?
ఎవరు?
ఏమైందన్నా మాకు భయం అవుతుంది.
రమేష్.
ఏందది మాట్లాడే విధానం ఏంది అసలు? అది
సరే ఓకే.
ఇప్పుడు ఆ ఠాగూర్ అడిగిండు, నేను తెచ్చినా.
ఫ్లెక్సీల గురించి రాజకీయ నాయకులు పాలిటిక్స్ ఫ్లెక్సీల గురించి మాకు ఏమైనా ఉంటుందన్నా?
ఇప్పుడు ఈ ఠాగూర్ది కూడా ఇక్కడ ఉంది, అన్ని రోజులు మంచిగా ఉంది.
పాలిటిక్స్ ఫ్లెక్సీల గురించి మాకు 100 మంది వేసుకుంటారు.
మల్లికార్జున వాళ్ళు మనుషులు వచ్చి ఫోటో తెప్పించింది.
మొన్న వచ్చి మొత్తం మల్లికార్జున వచ్చి మొత్తం ఓడిపించిండు వీటన్నిటిని.
మల్లికార్జున మీకేంటా
సరే, నా పేరు చెప్పు, టవర్ తీసి నా పేరు చెప్పని అన్నాడు.
ఆయన ఓడిపించిండు.
ఠాగూర్ది అయితే ఆడ తీపిచ్చింది, మల్లికార్జున తీపిచ్చిండు.
ఎవరిని లోపల కూడా అసలు
నేను
మీరు మీరు
మొత్తం పీకేసి వదిలేసిండు.
ఉండు,
నీ పోలీసు వాళ్ళు నేను
చూసుకోవాలి అనుంటే మీరు మీరు చూసుకోవాలి.
ఒక్కడ
ఫ్లెక్సీ ఇక్కడ పెడుతున్నా ఏమనలే, నా తీసేసినా ఏమనలే వాళ్ళు.
ఏ నీది అన్ని రోజులు ఉందిగా.
ఏదైనా మీరు మీరు చూసుకోవాలి.
మీరేంటాడు? ఒక రోజు
ఫ్లెక్సీల గురించి మాకు
పీకేటోళ్ళు ఏమో పీకుతారు,
10 ఇంటికి వచ్చి
ఏ
అవసరం లేదు కదా బ్రదర్.
పీకేటోళ్ళు
ఫ్లెక్సీలు పెడతాడు.
ఠాగూరు వాళ్ళు అసలు
మీరు మీరు
ఏ
ఇంత కూడా నేను కూడా
చూసుకోవాలి.
అన్నా, మీరు నాకు శత్రు కాదు, విషయం
ఏమనలే. నీ ఫ్లెక్స్ అన్ని రోజులు ఉంది ఏమన్నా
ఏం
చెప్తున్నా.
మేము?
అన్నా సైలనా
శత్రువులు కాదు,
వాళ్ళు నిఘా పెట్టాలి
సైలనా,
చాలా నోరు జారారు,
శత్రువు
ఏం జర్రా
అర్థమైందా?
మాట్లాడైతే
ఏం జర్రా
పీకుతారా గీకుతారా అని మాట్లాడారు.
బొచ్చుగాలని పీకుతారని మాట్లాడితే అసలు
ఏం జర్రా ఏం జర్రా చెప్పు.
శైలు, నువ్వు ఆ పెట్టిన మీద వాళ్ళకి కంప్లైంట్ పోలీసులు వాళ్ళు యాక్షన్
అట్లా
అంతే,
తీసుకుంటారు.
చేసుకో, అట్లా చేసుకో.
ఎందుకు గొడవ పెట్టుకుంటే
పోలీసులు
ఓకే
ఎందుకు నువ్వు వాళ్ళతో గొడవ పెట్టుకోవడం కాదు.
పీకుతానికి వచ్చారా అది అంటే నువ్వు పీకితే మీ చేతిలో పట్టుకోవటానికి రెడీగా ఉన్నావు అనుకున్నా?
సర్లే ఓకే
అరే ఓకే.
పంప, ఇప్పుడే పంప, మరి కంప్లైంట్ చేద్దాం ఎస్ఐ గారి సిఐ గారి చేత.
వద్దులే, ముగ్గురు ఇక బాగానే
వచ్చి సార్ పోలీసు వాళ్ళు ఆతులు పీకితే ఆయన పీకితే మేము కట్ట మూడేసుకోవాలంటే అని చెప్తాను నేను.
సర్లే ఓకే
చిన్న విషయం వద్దులే బాగా.
ఇవాళ ఏం మాట్లాడతారు, రేపు ఇంకొక ఆయన మాట్లాడతారు, అలసైపోతారు.
అరే ఆయన అధ్యక్షుడిని అడగన్నా, అధ్యక్షుని అడుగు.
అమ్మా మాకేమైనా ఆథరైజ్ ఉందా ఫ్లెక్సీల గురించి?
మొక్కడు మొత్తం పీకేపించిండు మొన్న వచ్చి.
అసలు మల్లికార్జున అసలు ఒక్కరిని కూడా పెట్టను ఫ్లెక్సీలు అంటే
ఆయన అడుక్కో.
ఓకే
మాకేం అవసరం లేదు.
అది మంచి పద్ధతి కాదన్న పీకడం. అది నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. నువ్వే రెస్పాన్సిబిలిటీ పర్సన్ అన్న, నువ్వు మామూలు నాయకుడే కాదుగా.
ఆయన ఏదైతే మనకేంటబ్బా మాట్లాడు.
ఓకే ఓకే.
ఫ్లెక్సీలు వచ్చి 100 మంది 100 మంది వేసుకుంటారు.
గోడకి పీకేదా? గోడ పీకేదా?
నువ్వు ఎవరిని అడుగుతున్నావు?
ఎవరిని?
నువ్వు ఫ్లెక్సీని తీస్తున్నావు అడుగుతావు, ఎవరిని అడుగుతావు?
నేను ఇక్కడ
రమేష్ ఒక్క నిమిషం,
కాదు, నువ్వేం మాట్లాడినావు ఇప్పుడు?
నేను వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా,
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
నువ్వు ఇంత మునుపు ఏం మాట్లాడినావు?
పిఆర్ఓలతో మాట్లాడుతున్నా నేను.
ఇంత మునుపు నువ్వేం మాట్లాడినావు?
ఏమన్నా
ఏం మాట్లాడావు నువ్వు?
పోనీలే పోనీలే
ఏమన్నా
ఏం
ఏం మాట్లాడినావు
వద్దులే,
పోనిచ్చేదేందన్నా?
ఏమన్నా
నువ్వు?
పోనిచ్చేదేంది?
నీ ఫ్లెక్సీకి మేము బాధ్యులమా? నీ కాపలానా?
ఎవరు
మాకేమైనా రాసి ఇచ్చిపోయినా గవర్నమెంట్
నీ ఫ్లెక్సీకి మీ కాపలానా?
ఎవరు
ప్రాపర్టీ ఏమన్నా?
ఏం మాట్లాడుతున్నావు?
కాపలైంది అంటే గోడ మీద ఇంటి ముందు జరిగింది సరే మీరు చూడరా?
గోడ అవతల ఉంది.
టంగు స్లిప్ అయినావు నువ్వు,
మీరు చూడరా?
అయితే
నేను చూడరా?
టంగు స్లిప్ అయినావు నువ్వు టంగు స్లిప్ అయినావు తెలుసా?
ఆయన బొచ్చు బేకాల మేము.
వేరే వాడైతే
ఎవరు?
నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
గల్లా పెట్టి గుంజు కొడతాడు
ఏంటి
వదిలే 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 నాకు
తెలుసా?
ఏంటి
వేరే వాళ్ళైతే ఎట్లా తెలుసా?
ఏం చేస్తారు?
ఇప్పుడు ఎవరు ఏం చేస్తా?
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఎవరు చేయాల్సిన అవసరం మాకేముంది?
ఒక్క నిమిషం ఆగు, ఆగు, ఆగు. నువ్వేమన్నా రాసిచ్చిపోయినా మాకు ఇచ్చిపోయినా చెప్పానా?
నీకు నాకేమైనా శత్రుత్వం ఉందా? లేకపోతే నీకేమైనా
ఫ్లెక్సీలను?
బ్రదర్ ఒకటే విషయం చెప్తున్నాను.
బ్రదర్ కాదు అంటే పోలీసులు పీక నీకు నీ బీకటానికి ఉన్నారంట మేడం, నీ బీకటానికి ఉన్నారా?
బ్రదర్ కాదు, నీది ఫ్లెక్సీ నువ్వు మాట్లాడుకోవాలి, నీ ఫ్లెక్సీ ఇచ్చిన నువ్వు మాట్లాడుకోవాలి, నీది నీకు సంబంధం. ఈడకే మాకేం సంబంధం?
ఏంది
పోలీసులు పీక నీకున్నారా?
మాకేం సంబంధం?
అంటే ఇంటి ముందర ఏ తీసుకుపోయినా మీకు సంబంధం లేదుగా మీ డ్రైవర్
ఎవరు? గవర్నమెంట్ ప్రాపర్టీ ఇక్కడ సార్కి సంబంధించిన ప్రాపర్టీ ఏదైనా పోతే అడుగు అడుగు ఆఫీస్ వాళ్ళు అడుగుతారు మమ్మల్ని.
మాకు సంబంధం అది. టంగు మీసులు కాదు, ఏడ కాదు. ఇంకెప్పుడైనా సరే మాట్లాడటం మంచిగా నేర్చుకోవాలి.
సార్.
మాట్లాడటం నువ్వు ఆవేశమే మాట్లాడినావు, నేను కాదని చెప్పా.
ఓకే ఓకే సారీ ఓకే, మీ గురించి ఏమైనా మాట్లాడితే సారీ, ఓకేనా?
కానీ
సారీ అండి అంటే పీకి పెట్టి చేతిలో పెట్టి సారీ
రైట్.
లంచ కొడుకులను మాట్లాడతాయి, అదే
చెప్తాను.
ఏంటి ఏంటిది
పద అదే మాట.
అడుగు వెంకరెడ్డి గారు కూర్చొని ఉండి అడుగు ఏమన్నాడు?
బొచ్చుగాలని మాట్లాడితే పీకుతావు మాట్లాడుతావు, లంచ కొడుకులను మాట్లాడతావు.
ఏంటి
పోలీసులు పీక నీకున్నారా? నీ పీకటానుకున్నా మేము
ఎవరు పీకేది?
పెద్ద మనిషి ఒక మనిషి ఈయనే ఉన్నాడుగా,
ఏమన్నా అడుగు ఆఫీస్ వాళ్ళ ముందు ఏమన్నాను?
ఏ పెద్ద మనిషి? ఏ పెద్ద మనిషి?
ఇతను అడగరాదు ఏం మాట్లాడావు, ఇతను అడగరాదు, ఇతను అడగరాదు ఏం మాట్లాడాను.
ఏ పెద్ద మనిషి చెప్పరు ఎవరు?
వద్దు, ఊకో ఊకో.
ఏ పెద్ద మనిషి?
ఏ ఆఫీస్ ముందర
ఏ నీ ఫ్లెక్సీలు మాకేమన్నా రాసిచ్చిపోయినావా?
మీరు కంప్లైంట్ చేయాలి వాళ్ళు గొడవ ఎందుకు? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయి. వాడు పీకాడు, వాడు వాడి మీద యాక్షన్
రైట్, రేపు ఇస్తాను నేను,
అదే నువ్వు
తీసుకుంటాడు.
రేపు పొద్దున్న ఇస్తాను.
పీకినోడిని పట్టుకొని
అంటే పోలీసు వాళ్ళు పీకుతారా నీ?
గొడవ ఎందుకు?
అడగాలి, ఎందుకు పీకినావు బాబు అని చెప్పేసి నువ్వు పీకినోడిని అడగాలి.
అన్నా అన్నా ఉత్తమ్ సార్ ఈ పరిణామం మొత్తం కూడా మళ్ళీ
లేకపోతే
అసలు ఒక ఫ్లెక్సీ లేకుండా చేస్తారు రేపు పొద్దునే.
చెప్తున్నా.
మీరు కంప్లైంట్ ఇవ్వండి. ఈ ఫ్లెక్సీలు మీ ఫ్లెక్సీలు కాపలా ఉంటున్నావా?
కంప్లైంట్ చేయాలి, వాడి మీద యాక్షన్ తీసుకోవాలి అంతే లాస్ట్.
మేమన్నా మేమే కంప్లైంట్ ఇస్తాం సార్, ఇష్టం వచ్చినట్టు నైట్ 12 1 గంటకు వచ్చి ఫ్లెక్సీలు పెట్టిపోతారని మేమే కంప్లైంట్ ఇస్తాం.
ఫ్లెక్సీకి దీనికి సంబంధం లేదు. ఒకసారి ఇంకో నువ్వు ఫ్లెక్సీ ఎందుకు పోయింది అనేది నువ్వు తెలుసుకో, ఎవరు పీకిందని తెలుసుకో, నీకు వాడికి ఏమైనా శక్తి ఉందని తెలుసుకో, మీరు మీరు మాట్లాడుకోరు, అది వేరు, అది వన్ ఆఫ్ the part.
పోలీసులు పీక నీకున్నారా అంటే
అయితే
కానీ ఇక్కడ మాకు సంబంధం
మేము
అంటే ఇప్పుడు ఇంటి
లేదు.
పీకనుకున్నావా?
ముందు వచ్చి సార్ ఫ్లెక్సీ పిక్తే మీరు పట్టించుకోరా?
మాకు దానికి పోయే మాకు
మీరు పట్టించుకోరా? అంటే మీ ఇప్పుడు సెక్యూరిటీ ఉన్న దీనికోసం ఎవడు చూడరా మీరు?
పోలీసులు పీక నీకున్నారా ఫ్లెక్సీలు అని మాట్లాడతాడు.
చూడరా మీరు?
ఆయన ఎవరు పీకిండో దేని పీకిండో
కాదు కాదు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీరు చూసుకోరా? ఎవడు వచ్చి చేస్తే చూడరా?
బొచ్చగాలని మాట్లాడతావు, పీకుతారని మాట్లాడతావా?
మీరు ఎక్సెల్ అదే కదా.
కాదు కాదు కాదు, ఫ్లెక్సీలు మాకేం అవసరం అన్నా?
దానికి దీనికి సంబంధం?
ఎవరు
ఇందులో ఏది అసలు ఆయన ఒక్కరు కూడా ఉంచొద్దు, పీకొద్దు అన్నాడు.
ఒకళ్ళు వస్తారు, తీస్తారు, పెడతారు, పోతారు.
అన్న గోడ పెట్టింది, నేను మాట్లాడే విషయం చెప్తున్నా.
ఏ గొడవ పెట్టింది
ఈ గోడ పెట్టింది నా ఫ్లెక్సీ, ఆ గోడకి మొత్తం
అవతలే పెట్టింది.
ఎదురంగా ఈ చెట్టుకి కూడా
పెట్టాను నేను. సార్ గోడ మొత్తం మన ఈ
అన్న ఒకటి నేను చెప్తున్నా, వందల
అంటే ఇప్పుడు
పెద్ద మనిషి కాబట్టి మాట్లాడతావనే నువ్వు మాతో అనిపించుకుంటావు, మాతో అనిపించుకుంటావు, నువ్వు పెద్ద మనిషివి అని తెలిసినాడు.
మంది వస్తున్నారు, అతికించుకుంటారు, రోడ్డు పీక్కుంటారు. మాకేం అవసరం అన్నా? లోపల ఏదైనా జరిగితే మీ ప్రాబ్లం అది, బయట మాకేం అవసరం?
అంటే మీకే ఉంది నోరు? పోలీసు బేక నీకున్నారా అని మాట్లాడుతున్నా,
ఎవరు ఎవరికి
మంచి పద్ధతి కాదన్న అది, అనొద్దు
ఏమనుకుంటున్నావు ఏంది?
ఒక పెద్ద మనిషి హోదాలో ఉన్నావు, నువ్వు అట్లా అనిపించుకోకూడదు, మాతో అనిపించుకోకూడదు.
అట్లా అన్న. సరేనా, నీకు తెలియదా? నీకు తెలియదా? నీకు తెలియదా అన్న?
నేను ఏమంటున్నానంటే సరే ఓకే, నా మీద కంప్లైంట్ తీసుకుంటే ఇచ్చుకోండి మీరు.
ఏదన్నా ఉంటే అడగాలి కానీ ఏదన్నా అంటే
ఇప్పుడు నా మీద కంప్లైంట్ ఉంటే ఇచ్చుకోండి మీరు,
కంప్లైంట్ దాకా అవసరం లేదు.
కంప్లైంట్ అవసరం అన్నా?
స్క్రూటీ ఇచ్చుకోండి మీరు, నో ప్రాబ్లం నాకు.
మాట దానికి మీ ఏదో చేయొచ్చు
మాట ఎందుకు అన్న అవసరం?
ఎవరు
తెలుసా? మాట దానికి
మాటలు ఎందుకు జారటం?
సెక్యూరిటీ ఉండ్రు ఏం చేస్తున్నారంటే నేను
ఏం బీకిరన్నావు అంట?
అట్లా అనరు.
ఎవరు అంటే చెప్పానంటే మరి ఇప్పుడు అది పీకోలు, మరి మీరు ఏం చేస్తారు ఇప్పుడు?
ఏం పీకుతావు మాట్లాడితే, బొచ్చుగాలని మాట్లాడితే నువ్వు
ఇప్పుడు
మళ్ళీ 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 అట్లే
అన్నా నేను చెప్పేదన్నా, మొన్న
మీ ఫ్లెక్సీలకు మేము కాపలా
మాట్లాడతావు, మళ్ళీ మళ్ళీ అట్లే మాట్లాడతావు.
మళ్ళీ ఏం చెప్తాను నేను?
మల్లికార్జున ఒక్కడు కూడా అసలు దీనికి అతికియొద్దని చెప్పిండు. ఆయన అడగన్నా,
ఎవరు
మీ టౌన్ అధ్యక్షుడు అడుగు,
ఆయన వచ్చే బీకుతుండు టౌన్ అధ్యక్షుడు.
పీకిండా? ఆయన పీకిండా?
చెప్పిండు ఒక్కళ్ళు మాట్లాడుతున్నాను.
ఆయన బీకినది ఇప్పుడు ఆయన ఎవరితో బీకించుకున్నాడు అడుగు.
బొచ్చుగాలని మాట్లాడతావు తెలుసా అసలు?
ఓకే రైట్.
వేరే వాడైతే గల్లా పెట్టి గుంజి కొడతారు తెలుసా అసలు?
మల్లికార్జున అడగన్నా,
ఎంత ఆవేశం వచ్చింది తెలుసా నీకు?
కొడతారా?
ఆవేశం వచ్చింది, మాకు ఆవేశం వస్తే బాగుంటుందా?
ఎవరికి?
అట్లుంటుందా?
ఫ్లెక్సీ అన్న, మేము ఫ్లెక్సీలో సంబంధం లేదన్న, అనర్థరైజ్డ్ మాకు ఏదన్నా ఇల్లీగల్గా సార్
నేను ఏమంటే ఒకటే, గోడ ఉంది, గోడ సంబంధించిన విషయంలో మీరు ఇంటి ముందర తాళం ఉంది.
ఫ్లెక్సీలు అన్న, నువ్వు నీకు అన్ని తెలుసు కదా, నీకు అన్ని తెలుసు
గొడవ
సార్కి సంబంధించిన ప్రాపర్టీ
కదా.
అడగాలి.
ఏమైనా పోతే మా బాధ్యత అది.
రైట్, ఓకే అన్న,
తాగొచ్చి చేస్తాను.
గొడవ సార్ ముందు
ఎందుకంటే ఓకే ఓకే వేస్తే
ఒకళ్ళు ఒకళ్ళు చించుకోలే పోయినసారి.
అరే.
సుతార వేణు కాడేమో మేడం కాడ సార్ కాడ చేస్తే, సార్ మేడం ఎంక్వైరీ చేస్తే ఇగో అప్పుడు చేసి మళ్ళీ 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 కజిన్ వీళ్ళకి వీళ్ళకి పడక పీకించుకోరు మన పార్టీ వాళ్ళే.
పీకిస్తే ఏమవుతుంది ఇప్పుడు? అది నాయక్. హలో నాగనాయకు
అన్న నమస్తే అన్న.
నమస్తేలే. కానీ ఇప్పుడు ఇక్కడ నా ఫ్లెక్సీ పీకేసి ఆడ ఎవడు నువ్వు ఎట్లా తెచ్చావు నువ్వు?
అన్న మనం ఏంటంటే ఇచ్చారు కాదా, నాకు కూడా ఆల్రెడీ అక్కడ లేవు తీసేసారు. అక్కడ కానిస్టేబుల్ కూడా అంటున్నారు అనమాట, ఇక్కడ పెట్టొద్దని కొన్ని పీకేసే ఉన్నాయి పెట్టొద్దంటే లేదన్న.
మరి నా ఫ్లెక్సీ లేదు ఆడ, నా ఫ్లెక్సీ మొత్తం ఫిక్స్డ్ చేసా.
అదే చేసి దాన్ని అప్పుడు లేవు అన్న. రాత్రి ఆల్రెడీ ఆడ కానిస్టేబుల్ కూడా ఉన్నారు డ్యూటీలో. ఇక్కడ ఆల్రెడీ నేను అప్పటికి చెప్పినా కూడా ఇక్కడ మొత్తం సైడ్లు అన్నవి ఉంటాయి కదా అని చెప్పేసి అంటే, లేదు మేడం ఇక్కడ అతికియొద్దు అని చెప్పేసి అంటున్నారట, అందుకనే
డ్యూటీలు ఉండొచ్చు. మేడం తీయొద్దని చెప్పి, మేడం తీయొద్దందా తీయమని చెప్పిందా?
అంటే అక్కడ అతికియొద్దు అని చెప్పేసి అంటున్నారట మేడం.
మరి అది అతికించిందని చెప్పింది వాళ్ళు, మరి నువ్వు ఎట్లా అతికించావు నువ్వు?
అంటే నేను ఒక 3 రోజులే కదా అని చెప్పి అప్పటికే వద్దని చెప్పేసి అంటున్నారు కానిస్టేబుల్.
అంటే 3 రోజులు ఎట్లుంటుంది నీకు చెప్పు.
అన్నా
ఏ కానిస్టేబుల్ వాడి పేరు ఏం పేరు చెప్పు.
ఆయన పేరేమో మరి మనకు తెలియదు అన్న, నేను అడగలేదు.
ఎట్లా అతికిస్తావు నువ్వు వాడా? నా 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 ఫ్లెక్సీ అంత పెద్ద ఫ్లెక్సీ చించేయటానికి ఎవడు
అన్న అక్కడ అసలు ఫ్లెక్సీ లేదన్నా, ఆడ ఉంటే మేము ఎందుకు అతికిస్తాం? ఇప్పుడు లేని చోట అతికేలే మేము.
ఎవరు?
ఇప్పుడు ఫ్లెక్సీ లేని చోటనే అతికించినాము.
నాది అంత పెద్ద ఫ్లెక్సీ
అక్కడ లేదన్న మీ ఫ్లెక్సీ, అక్కడ మీ ఫ్లెక్సీ ఉంటే నేను అతికి వాడి ఇప్పుడు తీసిన లంచ్ వరకు బుద్ధి సిగ్గు.
తీసే నా కొడుకు ఎవడు, లంజ కొడుకు ఎవడు? వాడు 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 వాడు
నేను ఆల్రెడీ అడిగిన ఇక్కడ సైజులు అన్న పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఉంటాయి కానీ అడిగిన కానిస్టేబుల్ని. అయితే ఇక్కడ మేడం గోడల మీద పెట్టొద్దు, అతికియొద్దు ఫ్లెక్సీలు అని అంటారు, మీరు అతికిస్తే మీరు కూడా తీసేస్తారని అంటే నేనేమన్నా అంటే లేదన్నా ఒక 3 రోజులు ఉండండి, శివలాల్ జయంతి వరకు ఉంటే చాలు 3 రోజులు, తర్వాత తీసేసినా పర్వాలేదని చెప్పినా నేను కానిస్టేబుల్కు.
మరి నా ఫ్లెక్సీ తీసేసేటప్పుడు ఆ పోలీసులు ఎడిపోయారు?
ఏమో అన్న మరి రాత్రి మాకు కూడా చెప్తుంటే మేము అదే చెప్పినాం అనమాట, ఒక 3 రోజులు
అసలు నా ఫ్లెక్సీ పీకేటప్పుడు పోలీసులు ఎడిపోయారు? ఏ లంజగొడుకు పీకిండు?
ఏ లంచ్ పీకిండో అన్న మరి మనకైతే తెలియదు.
మరి అప్పుడు డ్యూటీలు ఎప్పుడు అది
అన్న అన్న ఇప్పుడు నీ ఫ్లెక్సీ ఆడ ఉన్నాగా మేము దాని మీద పెడతామా అన్న?
కాదు. ఇప్పుడు నా ఫ్లెక్సీ పీకేటప్పుడు ఉన్న పోలీసులు లంజగొడుకులు ఎడిపోయారు?
దోమలు దోమలు ఉన్నాయి.
దోమలు బాగా
ఎక్కడ ఏమో అన్న మరి మనకు తెలియదు, ఇప్పుడు మనకు తెలియదు అన్న అది.
ఇప్పుడు నా ఫ్లెక్సీ పీకేటప్పుడు ఎవడు ఉండు?
మన దాంట్లో మన వాళ్ళే పీకుతారు, మన దాంట్లో పీకుతారు.
అసలు నా ఫ్లెక్సీ, అసలు ఫ్లెక్సీ కాని రాకుండా చేసిండు వాడు ఎవడు?
ఏమో అన్న మరి మనకి తెలియదు అన్న.
అసలు ఇప్పుడు ఫ్లెక్సీ నన్ను తీసేసి ఫ్లెక్సీ తీసేటంటే ఉత్తసారి తీసేసినట్టే.